మాది
గట్టిగా చెప్పమ్మా, గట్టిగా మాట్లాడు.
నా పేరు లలిత, మాది బర్ల ఫాము. అందులో ఇంట్లో ఎనిమిది గుంటల ల్యాండ్ రోడ్ ఎత్తమని స్కూల్ వరకు రోడ్ అని చెప్పి మాకు మొత్తం మా షెడ్ అంతా కూలగొట్టిపించారు. కమిషనర్ సారును సునీల్ సారు, మీరు మీకు ఇంత ఏం అవసరం వచ్చింది మా షెడ్ కూలగొట్టడానికి, మీ స్కూల్ వరకు వేసుకోవచ్చు కదా అంటే అంటాడు కదా. ఎమ్మెల్యే సార్ మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు. మేము ఎమ్మెల్యే సార్ చెప్పినట్టు వింటాం కానీ మీరు చెప్పినట్టు వింటామా? మీరు వచ్చి జేసీబీకి అడ్డం ఉంటే మిమ్మల్ని దొక్కైనా కానీ మేము నాలుగు రోజులు సస్పెన్స్ అవుతాం కావచ్చు, కానీ మీకు ఏం రాదు, పానాలు పోతే అంతే తప్ప కానీ మీకు ఏం రాదు అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. అట్లా అర్ధరాత్రి తొమ్మిది గంటలకు మేము పాలు విండే టైంకి వచ్చి మమ్మల్ని బెదిరించి ఒక రెండు మూడు సార్లు వచ్చి బెదిరించిర్రు. బెదిరించి ఇప్పుడు మూడోసారికి ఎమ్మెల్యే సార్ దగ్గరకు పోయి కమిషనర్ సార్కి ఫోన్ చేపిస్తే కమిషనర్ సారు నేను ఇంకా అక్కడికి పోలేదు, నేను ఎంక్వైరీ చేయలేదని మాతోటి మా ముందు మాట్లాడి తెల్లారే వచ్చి ఈ షెడ్ అంతా కూలగొట్టిర్రు.
ఏం చేయాలనుకుంటున్నారు?
మాకు న్యాయం కావాలి. మాకు బర్రె, మాకు జీవనాధారం బర్రెలు పాము. అందులో ఇరవై గుంటలు కబ్జా చేసిర్రు. కబ్జా చేసి మమ్మల్ని నాలుగు గంటలకు తీసుకొని పోయి నైట్ ఎనిమిది అయ్యేదాకా మమ్మల్ని స్టేషన్లో ఉంచుకొని గోడ పెట్టి ఆ బిల్డింగ్ కట్టిపించిండు. కట్టిపించి మా గెలిచిన మరుక్షణమే ఆ బిల్డింగ్ కట్టిపించిండు. అది అక్కడికి ఇరవై గుంటలు పోయినా మంచిదే, మా పిల్లలకు ఎనిమిది గుంటలు అయినా ఉంటది కదా అని మేము ఎనిమిది గుంటల బర్రెల ఫామ్ మళ్ళీ కూలగొట్టిన మళ్ళీ వేసుకున్నాం. రెండు ఫామ్లు కూలగొట్టిరు వరకు, రెండు కూలగొట్టినా మళ్ళీ ఒకటి వేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ వేసుకుంటే మళ్ళీ కూలగొట్టిర్రు. మేము ఎట్లా
ఇది దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో చట్టం లేనట్టు, ఇక్కడ మేమేం చెప్తే గదే నడుస్తుంది అనేటువంటి పద్ధతుల్లో మరి ఒక జీవనోపాధి చేసుకుంటున్నారు. పది మందికి ఉపా పాలు పోస్తున్నారు, స్వచ్ఛమైనటువంటి పాలు పిండి ఇక్కడ భూపాలపల్లి పట్టణంలో ఉండేటువంటి వాళ్ళకి సరఫరా చేసుకుంటున్నారు. ఏదో వృత్తి చేసుకొని బతుకుతా ఉన్నారు యాదవులు. కానీ నిన్న మరి పోలీస్ అధికారులకు, మున్సిపాలిటీ అధికారులకు ఇంత విచ్చలవిడి అధికారం ఎక్కడి నుంచి ఉందో అర్థమైతలేదు. పోలీసులు కూడా ఏం చేయాలి, చట్టాన్ని కాపాడాలి. కానీ కొంతమంది వ్యక్తుల యొక్క మోచేయి నీళ్లు తాగినట్టుగా వ్యవహరించడం భూపాలపల్లిలో ఇది ఒకటి కాదు, చాలా జరుగుతూ ఉన్నాయి. నేను ఇప్పటికైనా పోలీసు ఎస్పీ గారు ఇక్కడ ఉన్నాడు. గతంలోనంటే ఉమ్మడి జిల్లాలో వరంగల్ నుండి తెలియకపోయేది కావచ్చు. ఆయనకు కూకటి వేల దూరంలో ఇంత దుర్మార్గం జరుగుతూ ఉంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడని ప్రశ్నిస్తున్నాను నేను. ఈరోజు ఈ ఇక్కడ ఉండేటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఆయన ఎమ్మెల్యే కార్యకర్తగా పనిచేయాలంటే డ్రెస్ ఇట్ చేసుకొని మరి ఆయనకు పనిచేస్తే బాగుంటుంది, ఒకవేళ డ్రెస్ వేసుకుంటే సీఐగా వ్యవహరించాలని చెప్తా ఉన్నారు. నేను సీఐ గారికి కూడా ఇదే ఈ సందర్భంగా ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నీకు ఇంకా చాలా కెరియర్ ఉంది, చాలా ఉద్యోగం చేసుకోవడానికి ఇంకా నీకు చాలా యంగ్స్టరు, ఇంకా ఉపాధి. ఇంత దుర్మార్గంగా ఒక పార్టీ ఎమ్మెల్యేకు అనుచరుడుగా పనిచేయడం చాలా బాధాకరం. ఎమ్మెల్యే ఏది చెప్తుంది, ఎవరిని పట్టుకరమ్మంటే వాడిని పట్టుకరమ్మంటే, ఎక్కడ అవసరం లేకుండా ఎవరు ఇచ్చిన వీళ్ళకి అధికారం ఇక్కడ? ఇది ప్రైవేట్ ప్రాపర్టీ, రోడ్ వేసే అధికారం నీకు ఎవడిచ్చిండు? ఇక్కడ ఏమన్నా ఇండ్లు ఉన్నాయా? ఇక్కడ ఏమున్నది? స్కూల్కి సంబంధించినటువంటి దానికి ఆల్రెడీ ఎవరైతే భూమిని దానం ఇచ్చినటువంటి మొయినుద్దీన్ ఉన్నాడో ఆయన స్కూల్ ఇచ్చి పన్నెండు ఫీట్లు ఎంతో బాటిచ్చిండు. నువ్వు వేసుకుంటే అనలేసుకో రోడ్డు, ఇదే ఇదెందుకు కూలగొట్టాలి అంటే ఇక్కడ ఉండేటువంటి ప్రైవేట్ వ్యక్తులకు లాభం చేయడం కొరకు ఈ ఎకరం భూమికి సంబంధించిన దాంట్లో ఈ రోడ్డు వేస్తే వాళ్లకు డబ్బులు వస్తాయి. ఆ డబ్బులలో మరి ఎమ్మెల్యేకి వాటా ఉన్నదా, లేకపోతే ఆయన కార్యకర్తలకు వాటా ఉన్నదా, లేకపోతే పోలీస్ అధికారులకు ఉన్నదా, రెవెన్యూ అధికారులకు ఉన్నదా, లేకపోతే మున్సిపాలిటీ అధికారులకు ఉన్నదా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు అమాయకులైనటువంటి నోరు లేనటువంటి వ్యక్తులను ఇంత ఘోరంగా మరి ఇబ్బంది పెట్టడం ఏదైతుందో ఇది మంచి పద్ధతి కాదు. వాళ్ళు అనుకుంటుండొచ్చు అధికారం శాశ్వతంగా ఉంటాం, సర్కిల్ ఇన్స్పెక్టర్లు మేము ఎప్పటికుంటామని. మేము చెప్తా ఉన్నాం, ఇలాంటి దుర్మార్గాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారి పక్షాన మేము ఉంటాం, వారికి అండగా ఉంటాం. వారి మీద చట్టపరంగా న్యాయపరంగా చేయాల్సినటువంటి ప్రొసీడింగ్స్ కూడా తప్పకుండా మా పార్టీ తరఫున టేకప్ చేస్తాం. ఎవరిచ్చినంటే వీళ్ళకి అధికారం?